నమస్కారం, welcome to GK News 9.
మద్రపల్లె సర్పంచ్గా మద్రపల్లె గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించి ఓట్లేసి గెలిపించిన, అధిక మేజార్టీతో గెలిపించినందుకు వాళ్ళందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎప్పుడైతే ఇప్పుడు భద్రపల్లె మేము వాడవాడ తిరుగుతుండగా మాకు ప్రజలు గీడ సమస్య ఉంది, గీడ సీసీ రోడ్డు కావాలి, గాడ సీసీ రోడ్డు కావాలి, ఇక్కడ వీధి లైట్ కావాలి, ఇక్కడ డ్రైనేజ్ కావాలి, ఇక్కడ లూజ్ పోలు వైర్లు కిందికి ఉన్నాయి, అవి కావాలని ప్రజలు మాకు తెలపడం జరిగింది. అవిటను మేము అదిగా మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మాకు నిధులు రాగానే సీసీ రోడ్లు లేని కాడ సీసీ రోడ్లు వేయించగలము, డ్రైనేజీలు లేని కాడ డ్రైనేజీలు కట్టించగలము, వీధి లైట్లు లేని కాడ వీధి లైట్లు వేయించగలము. ప్రజలు మమ్మలను ఆశీర్వదించి గెలిపించినందుకు మేము వాళ్ళకు కృతజ్ఞత తెలుపుకుంటూ సమస్యలన్నీ నేను తీస్తానని హామీ ఇస్తున్నాను.
మీరు సర్పంచ్ అయిన తర్వాత ఫస్ట్ సంతకం పెట్టినాక ఏ సమస్యను పరిష్కరించడానికి మీరు కృషి చేస్తారు?
నేను సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఫస్ట్ వీధి లైట్ ఎక్కడైతే సమస్య ఉన్నాయో ఆ సమస్యను ఫస్ట్గా తీర్చగలనని అనుకుంటున్నాను. నేను ఎప్పుడైతే గ్రామాలల్లో వాళ్ళల్లో తిరిగే సమయం లోపల నాకు సమస్యలు ఎదురైనాయి, అవిటను ఫస్ట్ సంతకం చేయగానే సమస్యలు పరిష్కరిస్తాను. అది మంత్రి గారి ఆధ్వర్యం లోపల మంత్రి గారి సహకారంతో నేను పనులు చేపట్టి ప్రజా సమస్యలను తీరుస్తానని ప్రజలకు తెలుపుతున్నాను.
ప్రజలకు మీరు ఏం హామీ ఇచ్చారు?
ప్రజలకు మేము సీసీ రోడ్ల నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చినాము. ఎక్కడన్నా డ్రైనేజీ వ్యవస్థ కొత్తగా డ్రైనేజీ లేని కాడ డ్రైనేజీలు చేస్తామని, పేదలకు గృహ నిర్మాణం కోసం పేదలను ఎంపిక చేసి వాళ్లకు ఇందిరమ్మ ఇళ్ళకు నిర్మిస్తామని హామీ ఇచ్చాము. మేము ప్రజలకు ఇచ్చిన మాటలు వెనుక తండ ముందర తండ నుంచి కోళ్ళఫారం దాకా తార్ రోడ్డు వేపిస్తామని మేము వాళ్ళకు ప్రజలకు మాట ఇచ్చినాము. అది ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యం లోపట, మంత్రి గారి ఆధ్వర్యం లోపట మేము ఆ పనులు చేపిస్తామని నిర్ణయం తీసుకున్నాము. పోతే ఇంకా ఇక్కడ బైపాస్ నుంచి తార్ రోడ్డు కూడా వేస్తామని చెప్పడం జరిగింది. అది కూడా పని పూర్తి చేస్తాము. మద్రపల్లె గ్రామం లోపట వాగు మీద బ్రిడ్జి కట్టిస్తామని చెప్పాము. దాన్ని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాము. అది అతి త్వరలోనే మంజూరు కాబోయింది. అది ఇప్పుడు టెండర్ అయ్యే రోజు టెండర్ కూడా అవుతుంది వారం రోజుల్లో. అది ఆ బ్రిడ్జి కూడా మేము సంబంధిత అధికారులతోటి మాట్లాడి పూర్తి చేస్తామని హామీ ఇస్తున్నాను. మద్దులపల్లె గ్రామ ప్రజలు నన్ను అధిక మెజార్టీతోటి గెలిపించి, ఓట్లేసి గెలిపించినందుకు వాళ్ళకు నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నమస్తే అండి. మద్దులపల్లి గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి వెల్మ బల్లారెడ్డిని సర్పంచ్గా ఎంచుకున్నందుకు ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు. 12 వార్డులలో 10 వార్డులు కాంగ్రెస్ తరఫున 10 వార్డులు గెలుచుకున్నాయి. ఈ గ్రామంలో ఎలాంటి పని, ప్రతి పని ఉన్నా కానీ, ఏ పని అయినా కానీ మంత్రివర్గం వారికి తీసుకెళ్ళి ప్రతి పనిని ఎంత గెలుచుకున్నామో అంత కంటిన్యూగా ఏ పనైనా ఆచితూచి చేద్దామనే సంకల్పం మాకున్నది, ఉత్సాహం ఉన్నది. ఇప్పుడు గెలిచిన ఉత్సాహం ఎంత ఉందో ప్రతి పని చేయాలనే ఉత్సాహం కూడా మాకు కూడా ఉంది. మా బాధ్యత ఉంది ఇప్పుడు ఉన్నది. ప్రతి కార్యకర్తలు కానీ, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైనా, సీనియర్ మోస్ట్, జూనియర్లు ఎవరైనా కానీ ప్రతి పనిని అనుకూలంగా 5 ఏళ్ళ దాకా ప్రతి పనిని అనుకూలంగా చేద్దామని మాకు కూడా ఉత్సాహం ఉన్నది. మాకు పెద్ద బాధ్యత పెట్టి ఇప్పుడు ప్రజలు కూడా మా పైన ప్రతి పనిని కంపల్సరీగా ఎంత కష్టమైనా ప్రతి పని అనుకూలంగా చేస్తాం. డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ, ప్రతి ఒక్క పని గ్రామంలో ఏ పని అయినా కానీ మా దృష్టికి తీసుకురని మేము కంపల్సరీ చేస్తాం. మరొకసారి గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. ఓటు వేసి గెలిపించిన మద్దులపల్లి గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. నమస్తే అండి, నా పేరు నల్ల తిరుపతి రెడ్డి, మద్దులపల్లి గ్రామ నివాసిని. నేను వాస్తు ఎక్స్పర్ట్, ఇంజనీరింగ్ ప్లాన్లు ఇస్తా ప్రతి ఇంటికి. మద్దులపల్లి గ్రామ ప్రజలు వెల్మ బల్లారెడ్డి గారిని సర్పంచ్గా ఎంచుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.